మా దగ్గర బ్యాంక్ అకౌంట్స్ లేవని చెప్పారు పోయిన నెలలో నేను అకౌంట్లు ఇప్పినట్టు వచ్చాయి యు ఆన్సర్ దిస్ అంటే మీ కుట్రలు ఏం చేసినా ప్రజలు నమ్ముతారని లేకుంటే మేము కూడా ఒప్పుకుంటామని ఇది ఏమాత్రం ఆమోదయోగ్ఞం కాదు ఈరోజు మీరు చూస్తే వాళ్ళు చెప్పినట్లు చూస్తే ఆధార్ లింక్ అయిన ఉన్న లబ్ధారులందరికీ బ్యాంకులో వేస్తాం మిగిలిన వాళ్ళందరికీ ఇంటికి వేయిస్తాం అంటున్నారు మొత్తం అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది వేల మంది పెన్షనర్స్ ఉన్నారు దీంట్లో నలభై ఐదు లక్షల తొంభై రెండు వేల మందికి లింకులు దొరికాయి వాళ్ళకి అకౌంట్లు దొరికాయి అంటే డెబ్బై ఐదు పర్సెంట్ వాళ్ళకి నేరుగా బ్యాంకులు వేస్తూ ఉంటారు మిగిలిన వాళ్ళందరూ ఎవరైతే వికలాంగులు లింకులు లేని వాళ్ళు పోలేని వాళ్ళు అనారోగ్యంగా ఉండేవాళ్ళు వాళ్ళు పదహారు లక్షల యాభై ఏడు వేల మంది ఉన్నారు ఎవరు పోలేరు మీ దగ్గర లింక్ అడ్రస్ ఉందా వెరిఫై చేశారా మీరు ఎప్పుడు వెరిఫై చేశారు రాత్రి చేశారా మీరు అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది మంది ఎవరు వికలాంగులు ఎవరు ఆరోగ్యంగా బాగాలేరు ఎవరు నడవలేరు అని మీకు తెలిస్తే అంటే పోయి వెరిఫై చేసిన వాళ్ళకే వచ్చి తెలివి నేను అడుగుతున్నాను నీకు డెబ్బై ఐదు పర్సెంట్ అకౌంట్లు ఉన్నాయంటున్నారు ఇరవై ఐదు పర్సెంట్ అకౌంట్లు లేరు లేవంటున్నారు పోయినసారి మా మీరు అకౌంట్లు లేవన్నారు ఇప్పుడేమంటున్నారు మళ్ళీ ఈ యొక్క ఇరవై ఐదు లక్షలు కూడా దీంట్లో అనారోగ్యంతో ఉన్నారంటున్నారు అనారోగ్యంతో ఉన్నారని నీ తెలిసింది ఎప్పుడు చెక్ చేసావు నువ్వు దాన్ని బట్టి ఆలోచించుకుంటే బోగస్ ఇన్ఫర్మేషన్తో వీళ్ళు కాలయాపం చేస్తున్నారు ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు ఇది వాస్తవానికి దూరం ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రజల్ని మోసం చేయొద్దండి ప్రభుత్వ యంత్రాంగం బాధ్యతాయుతంగా పనిచేయాలి తప్ప బాధ్యత రహితంగా పనిచేయడం కరెక్ట్ కాదని కూడా హెచ్చరిస్తున్నా ఇవన్నీ చూసినప్పుడు దీనివల్ల చాలా మంది అకౌంట్ వేస్తాం ముసలి వాళ్ళకు అకౌంట్ వేసిన తర్వాత బ్యాంకులో పడిందో తెలుసుకోవాలి కదా ఎవరు చెప్పాలి వాళ్ళకు దానికొక ఇప్పుడు అందరూ సెల్ ఫోన్లో చూసుకుంటారా ముసలి వాళ్ళందరూ ఆ శక్తి ఉందా అంటే మీరు ఎన్ని డ్రామాలు అంటే మళ్ళా వీళ్ళ ఆ బ్యాంక్ వెళ్ళా అంటే నిన్న సచివాలయం చుట్టూరు తిప్పించారు ఇప్పుడు బ్యాంకుల చుట్టూరు తెప్పిస్తారు ఒక విషయాన్ని ఎంత కాంప్లికేట్ చేస్తున్నారంటే ఏ విధంగా ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారంటే ఇంత మును రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు వచ్చేవాడిని ఇప్పుడు బ్యాంక్ అయితే ఐదు కిలోమీటర్లు ఉంటుంది కనీసం అన్ని ఊర్లలో పక్కనే బ్యాంక్ ఉండదు ప్రతి ఒక్క పంచాయతీలో కూడా కొన్ని బ్యాంకులు ఉండవు అంటే పంచాయతీలు ఇచ్చేవి పోయి ఇప్పుడు వేరే దగ్గరే పోవాలి అక్కడ మేనేజర్ లేకపోతే పడిగాపులు కాయాలి అంటే వీళ్ళ అవసరానికి డబ్బులు రాకుండా చేసి మళ్ళీ నిందలెయ్యాలి బొరజల్లాలి ఇది ఒక కార్యక్రమం కింద పెట్టుకొని కుట్ర చేసేదానికి తెరలేపారు దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా నలభై ఐదు నలభై ఆరు డిగ్రీలు టెంపరేచర్ నల వడగాల్పులో మంచినీళ్ళు లేని పరిస్థితి చాలా గ్రామాల్లో ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఎక్కడ చూసినా మంచినీళ్ల కోసం ఆందోళన చేస్తున్నారు ఇంకో పక్కన ఇలాంటివి చేసి వాళ్ళు ఎప్పుడు కూడా ఒక ప్రమాదం ఉంటుంది బలహీనంగా ఉంటారు అండ్ మారిగా తిన్న గాలిది వస్తే రాలిపోతుంది అలాంటి ముసలవాళ్ళని మండు టెండర్లో బ్యాంకుల చుట్టూ తిరుతా ఉండడం ఏ విధంగా సబబుని అడుగుతున్నాం